జరగండి అవుతాను జరగండి చాలా జరగండి ప్లీజ్ ప్లీజ్ జరగండి దయచేసి జరగండి దయచేసి జరిగింది నిలబడండి ఇబ్బంది పెట్టకండి రాకండి ఎవరు దయచేసి ఎవరు రాకండి పిసిసి అధ్యక్షులు హనుమంతరావు గారు మరి అదేవిధంగా సునీత మహేందర్ రెడ్డి గారు ఒక ఇద్దరు ముగ్గురే ఉంటారు దయచేసి గ్యాప్ పెట్టండి గ్యాప్ పెట్టండి గ్యాప్ పెట్టండి రండి దిగండి బాబా అందరు దిగండి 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 షూ వేసుకొని పైకి ఎక్కండి షూ వేసుకొని పైకెక్కండి దయచేసి దిగండి దిగండి ఏ ఇక్కడ ఇద్దరు చెప్పండి ఇక్కడ చెప్పండి రామ్మా ఇక్కడ రా పైకి రాండి బ్యాక్ రండి ఎవరు రావద్దు ఎవరు రావద్దు మిగతా వాళ్ళు ఆ మేడం పంపి పైకి పంపి లేకపోతే ముందుకు పంపి లైన్ లైన్ చేయండి అమ్మా లైన్ చేయండి ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి అరే జరిపమ్మా అరే బాబు ఏ దయచేసి మీరు మీడియా వాళ్ళకు అడ్డం నిలబడకండి ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయాలి ఒక మంచి కార్యక్రమం ఇది ప్లీజ్ కోఆపరేట్ చేయాలి మొదలు పెడదాం బాబు చలో చూ வந்தே மாதிரம் சருக்க வந்தே மாதிரம் வந்தே తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఈ రోజు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం జైజ్ करो बाबू ीवन దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పుడు మన ప్రియతమ నాయకులు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు శ్రేణుల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అందరికీ నమస్కారం పెద్దలు గౌరవనీలు వి హనుమంతరావు గారు గౌరవనీలు ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షులు అమెరికా నుండి ఇవాళ విలీన దినోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మోహిందర్ సింగ్ గారు వచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు మండలి సభ్యులు కార్పొరేషన్ చైర్మన్లు పిసిసి కార్యవర్గ సభ్యులు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మహిళా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ హైదరాబాద్ విలీన దినోత్సవాన్ని గాంధీభవన్లో జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో నిర్వహించుకుంటా ఉంది మిత్రులరా తెలంగాణ విలీన కార్యక్రమానికి ఆర్నిసర్ కృషి చేసి అది సాధించిన ప్రసిద్ధ కాంగ్రెస్ నాయకులు ఆనాటి గొప్పతరం నాయకులు రామానంద తీర్థ బూర్గల్ రామకృష్ణారావు జమలాపురం కేశవరావు మాజీ ప్రధాని పివి నరసింహారావు గారిని స్మరించుకోవడం మనందరికీ కూడా ఒక గొప్ప అవకాశం తెలంగాణ సాయుధ పోరాటంలో విరోచితంగా పోరినటువంటి కొమరం భీం గారు దొడ్డి కమరయ్య గారు చాకరి ఐలమ్మ గారు షేక్ బందగి గారు వారిని స్మరించుకోవడం కూడా మన ధర్మ మిత్రులారా వీరితో పాటు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న ప్రతి కమ్యూనిస్టు కమ్యూనిస్టు నాయకులను కూడా మనం ఇవాళ గుర్తుపెట్టుకోవాలి ఆనాడు కాంగ్రెస్ కమ్యూనిస్టులే నిజాం దురంకుష పాలనకి వ్యతిరేకంగా పోరాడి ఇవాళ విలైన దినోత్సవాన్ని కూడా రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ అటు స్వాతంత్ర పోరాటంలో లేదు అటు తెలంగాణ సాయుధ పోరాటంలో లేదు బీజేపీ పార్టీ పుట్టిందే పంతొమ్మిది వందల ఎనభైలో సో వారి వల్ల వారి ఘనకార్యం అటు స్వాతంత్ర పోరాటంలో లేదు తెలంగాణ సాయుధ పోరాటంలో అంతకన్నా లేదు కానీ వారి వల్ల తెలంగాణ విలీనోత్సవాన్ని విమోచన దినంగా రాజకీయం చేస్తున్నటువంటి సందర్భం మిత్రులరా విలీనానికి పాటుపడింది ప్రాణ త్యాగాలు చేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులే బీఆర్ఎస్ పార్టీ అప్పుడైతే లేనే లేదు ఇవాళ వాళ్ళు వీలైన దినోత్సవాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు మిత్రులరా బీజేపీ పార్టీకి గాంధీజీ అంటే పడదు కానీ గాంధీజీ హత్య చేసిన గాడ్సే మాత్రం వారికి దేవుడు వారికి జనం అవసరం లేదు చరిత్ర చదవడం అవసరం లేదు కానీ చరిత్ర తిరగరాయడం మాత్రం అవసరం వాళ్ళకి ఇవాళ రాజ్యాంగాన్ని తిరిగి రాయాలని చూస్తున్న ఈ తరుణంలో పాత బీజేపీ నాయకులు బాధపడతా ఉన్నారు ఈ కొత్త తరం బీజేపీ మోడీ అమిత్ షా నేతృత్వం నడుస్తున్న బీజేపీ భారతదేశంలో అన్ని సంస్థలను వినిమీనం చేస్తూ ఆఖరికి ప్రభుత్వ స్వయం ప్రతిపక్ష సంస్థలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది దాని కారణంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ మీద చాలా దీర్ఘంగా సుదీర్ఘంగా పోరాడుతూ ఉన్నారు అధికారమే పరమావధంగా అధికారం ఉండడమే తప్పనిసరిగా చేసుకుంటే బీజేపీ ఓట్ చోరికి పోడ్పడడం వల్లనే మూడవసారి అధికారంలోకి వచ్చిందనే అనుమానాలు ద్రోపద విధంగా రాహుల్ గాంధీ గారు రుజువులు చూపిస్తున్నటువంటి సందర్భం ఇవాళ ఇలా బీఆర్ ఎన్నికల్లో కూడా సర్ పేరిట సామాన్య ఓట్లను తొలగిస్తున్నటువంటి సందర్భం మిత్రులరా ఇవాళ రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ పార్టీకి ఇవాళ విలీన దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది రాజకీయాలే తప్ప జనం అవసరం లేదు వాళ్ళకి ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ ప్రోద్బలంతో నెహ్రూ ఆదేశంతో ఆనాడు ఉప ప్రధాని హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో నిర్వహించి నాలుగు రోజుల పాటు నిర్వహణ కృషి చేసి నిజాంని తీసుకొని ఈ రాష్ట్రాన్ని యావత్ దేశంలో భారతదేశంలో విలీనం చేశారు ఇది విలీన ప్రక్రియ అలాంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ విలీన కార్యక్రమాన్ని చేస్తే దాని విమోచన అని ఆ సర్దార్ వల్లభాయ్ పటేనే పటేల్ని ఇవాళ విమర్శనట్టు తీరు బీజేపీ తీరు ఏ విధంగా ఉందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్నే వారు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు వారు ఆత్మ క్షోభిస్తునే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నారు బీజేపీ పార్టీకి కావలసింది నిరంతరం రాజకీయాలు అధికారం ఉండడం కాంగ్రెస్ పార్టీకి కావలసింది ఈ దేశం సురక్షితంగా ఉండడం అందుకే ప్రధానమంత్రి పదవిని సైతం రెండు వేల నాలుగులో సోనియా గాంధీ రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు తిరస్కరించినారు త్యాగం చేసినారు గొప్ప మేధావి అయినటువంటి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి వారు త్యాగం చేయడమే కాకుండా ఒక మేధావిని ఆ కుర్చీలో కూర్చోబెట్టి ఇలా ఎన్ని ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి దోదం చేసినటువంటి మహానాయకులు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవిని త్యాగం చేయడం అంటే ఆశా కాదు త్యాగం చేయడమే కాకుండా ఒక ఆర్థిక నిష్ణార్తనట్టు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి ప్రధానమంత్రి చేసి ఈ దేశాన్ని అన్ని విధాలుగా ఆదుకున్న సందర్భం మిత్రులారా ఇది ముమ్మాటికి విలో ఇవాళ విలీన దినోత్సవం రకరకాలుగా రకరకాల పార్టీలు దీన్ని రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నాయి విలీన ప్రక్రియ సుఖంగా జరగడానికి ఆనంద కాంగ్రెస్ నాయకులు మళ్ళీ చెప్తా ఉన్నాను ఆనాటి పెద్ద కాంగ్రెస్ నాయకులు రామానంద గారు తీర్థ గారి నేతృత్వంలో జమలాపురం కేశవరావు కావచ్చు బూరుగుల రామకృష్ణరావు కావచ్చు పివి నరసింహారావు కావచ్చు వారందరూ కూడా వివరచన చేసి ఈ విలీన కార్యక్రమాన్ని సుఖవంతంగా జరిగే విధంగా ప్రయత్నం చేసినారు అందుకే కాంగ్రెస్ పార్టీ కొన్ని దశాబ్దాలుగా ఈ విలీన కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అన్ని రాజకీయాలు చేసినా